నాకు ఐ కేమ్ టు నో దట్ అర్పిత మేడం ఎక్స్పర్ట్ నాకు కన్చర్ ఇది సో వన్ డే ఐ రిక్వెస్ట్ బేర్ దివ్ డిలీవ్ సరే ఆ రోజు ఈవినింగ్ వాళ్ళ రూమ్కి వెళ్ళాను సో షీ ట్రీటెడ్ మీ జస్ట్ ఒక వన్ మినిట్ ఒక టూ మినిట్స్ అయింది ఆఫ్టర్ దట్ మార్నింగ్ అంతా కూడా ఐ సా ట్రెమెండ్రస్ విందాండే సేంది తూ అగొరి స్నికారిలిం అగ్డుప్త్ మరిండేం చింటిండు వందా క్యారీ కారిండు క్రిం వందారుం అగేండు ఏండు కిండిం అగ్ లాస్ట్ మంత్ ట్రావెల్స్ ద్వారా నేను జపాన్ టూర్ వెళ్ళినప్పుడు నాకు సడన్గా సయాటికా పెయిన్ సివియర్గా వచ్చి చాలా బాధపడ్డాను ఫార్చునేట్లీ అప్పుడు డాక్టర్ అర్ప్రితా మేడం గారు మాతో పాటు ట్రావెల్ చేస్తున్నారు ఆమె నాకు వన్ సిటింగ్లో ట్రీట్మెంట్ ఇచ్చి నేను మళ్ళీ బాగా ఎక్ట్గా చేశారు మళ్ళీ మెడిసిన్స్ కూడా కొన్ని ప్రిస్క్రైబ్ చేశారు అప్పటి నుంచి నాకు చాలా బాగుంది థ్యాంక్ యూ డాక్టర్ అర్ప్రితా మేడం థ్యాంక్ యూ వెరీ మచ్